Srikalahasti పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని మున్సిపల్ కమిషనర్ గిరికుమార్ ప్రారంభించారు. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా శ్రీకాళహస్తి మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్ గిరికుమార్ ఆధ్వర్యంలో శనివారం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముందుగా మున్సిపల్ ఉద్యోగులచే స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడానికి కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం కార్యాలయంను ఊడ్చి శుభ్రం చేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ గిరికుమార్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ను పరిశుభ్ర రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమానికి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు శ్రీకారం చుట్టారన్నారు. అందులో భాగంగా శ్రీకాళహస్తి పట్టణంలో పరిశుభ్రతే లక్ష్యంగా మొక్కలు నాటడం వంటి వివిధ కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందన్నారు. ప్రజలందరూ పరిశుభ్రతపై అవగాహన కలిగి ఉండాలని, మున్సిపల్ కార్మికులకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి ఇవ్వాలన్నారు. అదేవిధంగా ప్రతి ఫ్రైడే డ్రైడేగా పాటించాలని విజ్ఞప్తి చేశారు. వీటి వల్ల అంటురోగాల నుండి రక్షణ కల్పించుకోవచ్చని సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కార్మికులు, అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
మనకి ఈ గవర్నమెంట్ ఉత్తర్వుల ప్రకారము ప్రతి శనివారం, ప్రతి నెలలో ప్రతి శనివారం మూడో శనివారం నాడు మన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ ప్రోగ్రాం జరుపుకోమని చెప్పారు. అందులో భాగంగా ఈరోజు మన మున్సిపల్ కార్యాలయంలో క్లీనెస్ ప్రోగ్రాం స్టార్ట్ చేస్తున్నాము. ఇంకా చెట్లు కార్యక్రమం కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నాము. తర్వాత అలాగే మన ఎన్టీఆర్ పార్క్ దగ్గర క్లీనెస్ ప్రోగ్రాం పెట్టాము. అలాగే అక్కడ ఎంపీడీ ఆఫీస్ పక్కన అర్బన్ హెల్త్ సెంటర్ ఉంది, అక్కడ కూడా క్లీనెస్ ప్రోగ్రాం పెట్టుకున్నాము. కాబట్టి దీంట్లో అందరూ తప్పనిసరిగా పబ్లిక్ అందరూ దీంట్లో భాగస్వాములై తప్పనిసరిగా ఈ కార్యక్రమంలో వాళ్ళ యొక్క స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్లో భాగంగా అందరూ దీంట్లో ముందుండి ప్రజలు ముఖ్యంగా వారి యొక్క పరిసరాలు పరిశుభ్రం ఉంచుకోవటం, తర్వాత వారి యొక్క ఎటువంటి అంటురోగాలకు స్ప్రెడ్ చేయకుండా వారి యొక్క పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకొని ఇంట్లో కూడా ప్రతి శుక్రవారం కూడా ఫ్రైడే డ్రైడే కార్యక్రమం కూడా శుభ్రంగా చేసుకోవాలి. అలాగే మనకు ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు మన వర్కర్ ప్రతి వాళ్ళు పుష్ కార్ట్ తీసుకెళ్తున్నారు. వాళ్ళు తడి చెత్త పొడి చెత్త తప్పనిసరిగా వేడి చేసేసి వేరు వేరు తప్పనిసరిగా వేరు వేరుగా వేడి చేసేసి వాళ్ళకి ఇచ్చినట్టయితే తప్పనిసరిగా తీసుకుని వస్తాము. వాళ్ళ వర్క్ వచ్చిన వర్కర్కి మీరు తప్పనిసరిగా ఇంటింటికి వెళ్ళినప్పుడు తడి చెత్త పొడి చెత్త వేడి చేసి ఇవ్వాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాను. కాబట్టి స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా అందరూ పరిశుభ్ర భాగస్వాములై మీ ఇంటి పరిసరాన్ని పరిశుభ్రంగా ఉంచుకొని మన అంటురోగాలకి దూరంగా ఉండాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాను. కాబట్టి ఈరోజు స్వచ్ఛాంధ్ర మన కార్యక్రమంలో భాగంగా అందరూ దీంట్లో భాగస్వాములై.